మహాగణుడు, మహోన్నతుడు, మహిమాన్వితుడైన యేసు christ ప్రభు అతి ఘనమైన నామములో వీక్షకులందరికీ కూడా శుభములు. ఈ నలభై దినాల ఉపవాస దిన ధ్యానాలను మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అనుదినము ఈ రోజున ఇరవై ఏడవ దినానికి చేరుకున్నాం. వాక్యాంశం ఏంటి అంటే దైవేచ్ఛ, దేవుని యొక్క ఇచ్చ. ఏంటది? bible గ్రంథంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువుకెక్కారు, ఆయన అవమానిస్తూ ఉన్నారు. నిన్నటి దినాన్ని మనం ధ్యానించుకున్నాం. ఉమ్మివేశారు సైనికులు, ఎంతగానో అపహసించారు, అవహేళన చేశారు. అయితే అవంతా కూడా అది దైవేచ్ఛగానే bible సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క అనుమతి లేకుండా ఇదేమి కూడా జరగదు. మన జీవితాల్లో కూడా ప్రతి ఒక్కటి కూడా దేవుని యొక్క చిత్తానుసారం జరుగుతుందనే సత్యాన్ని విశ్వాసంలో ఎదుగుతున్న ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. అపోస్తుల కార్యంలో మూడవ అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడు వచనాలు చూస్తే, పేతురు యోహానులు శృంగారమైన దేవాలయం వైపు వెళుతున్నప్పుడు ఆ దేవాలయం బయట కూర్చుని ఉన్నటువంటి పుట్టు కుంటి బిచ్చగాడు, ప్రతిరోజు అంతకుముందు చూశారు పేతురు యోహాను, అదే పరిస్థితిలో పడి ఉన్నాడు. కానీ ఈసారి వెళ్ళినటువంటి పేతురు యోహానులు వారు సామాన్యులుగా వెళ్ళలేదు, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి వెళ్ళారు. వారు అనుదినము మరి ఎప్పుడు వెళ్ళినా అక్కడ జోబుల వైపు చూస్తాడేమో ఆ బిచ్చగాడు, ఎంత వేస్తారు ఏం వేస్తారని వారి వైపు చూస్తున్నప్పుడు పేతురు యోహాను, మాకున్నదే నీకు ఇస్తున్నాం, మా దగ్గర వెండి బంగారాలు లేవు, నజరేయుడైన యేసు నామములో లేచి నడువు అంటే సంపూర్ణ స్వస్థత పొందుకున్నట్లు అక్కడ రాయబడతా ఉంది. ఆ సూచక్రియ చూసిన తర్వాత ప్రధాన యాజకులు, పరిసయ్యులు, శాస్త్రులు, వారు సద్దూకయ్యులు వారంతా కూడా కలవరం చెందుతారు. అది సర్వసాధారణమే. ఏంట్రా బాబు, యేసుక్రీస్తు ప్రభు నామంలో, నజరేయుడైన యేసు నామంలో అద్భుతాలు జరుగుతున్నాయా అని అనేక ప్రశ్నలు వేశారు. అయితే పేతురు యోహాను వారు చెప్పినటువంటి సాక్ష్యం ఏంటంటే, మీరు యేసుక్రీస్తు ప్రభువుని సిలువేశారు, సిలువలో ఆయన మరణించారు, కానీ పాతి పెట్టబడిన తర్వాత మూడో దినాన్ని సజీవుడిగా సమాధిని గెలిచి లేచాడు. ఆయన ఆయనలో పునరుద్ధాన జీవం ఉంది, పునరుద్ధాన శక్తి ఉంది. మీరును మీ అధికారులు తెలియక మీరు సిలువేశారంటున్నారు, తెలియక వేశారు సిలువ అంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు సిలువేయబడటం కూడా అది దేవుని చిత్తం. మానవాళిని రక్షించడానికి తన విలువైన రక్తము, నిర్దోష నిష్కలంకమైనటువంటి యేసు రక్తము చిందింపబడవలసి ఉన్నది. అది తండ్రి చిత్తమై ఉన్నది.
అక్కడ కొంతసేపు వరకు యేసుక్రీస్తు ప్రభు చేయి విడిచిపెట్టినట్లు మనం చూస్తాం. అందుకే ఏలి ఏలి లామా సబక్తా అని యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు. నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడనాడితివి అని అక్కడ మొరపెట్టినట్లు మనం చూస్తూ ఉన్నాం. అది కూడా దేవుని చిత్తమే, అది కూడా దైవేచ్ఛే. ఎందుకు ఆయన చేయి విడిచిపెట్టా అంటే మన చేయి పట్టుకోవటానికి, తండ్రితో మనకు తెగిపోయినటువంటి సంబంధాన్ని పునరుద్ధరించడానికి తాత్కాలికంగా కొద్ది సమయం యేసుక్రీస్తు ప్రభు యొక్క చేతిని విడనాడవలసి వచ్చింది. అందులో మానవాళి యొక్క పాప భారాన్ని మోస్తున్నాడు కాబట్టి పాపాన్ని చూడలేడు ప్రభు, పాపాన్ని తాకలేడు. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడు ఆ కొద్ది కాలము ఆ క్రియ ప్రక్షణ అనే ప్రక్రియ జరిగేంత కాలము చేయి విడిచిపెట్టాడు. కానీ ఎల్లప్పుడూ చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ రోజున నీవు కూడా ఈ మాటలను బట్టి తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, కొన్ని సందర్భాల్లో ప్రభువు నీ చేయి విడిచిపెట్టినట్లు అనిపించవచ్చు, కానీ ప్రభువు విడిచిపెట్టడు. కొద్ది కాలము మన ఒకవేళ మన క్రియల వలన ప్రభు దూరంగా వెళ్ళిపోయి ఉండవచ్చు. అయితే ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తే, నిన్ను విడువను ఎన్నటికీ ఎడబాయనని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే, నీ పాలెము పరిశుద్ధముగా ఉండాలి. పరిశుద్ధంగా లేనప్పుడు దేవుడు నిన్ను అసహించుకొని నిన్ను విడిచిపెట్టునేమో అని ఎరిగి నీవు పరిశుద్ధతను కలిగి ఉండాలి అంటాడు అక్కడ. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే, పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభువుని చూడలేరు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను విడిచిపెట్టాడని బాధపడుతున్నావేమో. యేసుక్రీస్తు ప్రభుని మరలా తిరిగి ఆహ్వానించి నీ జీవితంలోనికి. పాపాన్ని విడిచిపెట్టు, అపవిత్రతను విడిచిపెట్టు, పరిశుద్ధుడైన ప్రభుని ఆహ్వానించు. ఖచ్చితంగా ఆయన నీతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు. దేవుని చిత్తమైనది ప్రభు నీతో ఎల్లప్పుడూ ఉండటం అనేది దేవుని చిత్తమైనది. కాబట్టి ప్రభువుని మనం ఆహ్వానిద్దామా? ఏ పరిస్థితిలో కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రభు మనతో ఉన్నాడని నిశ్చయత కలిగి ప్రతి ఒక్కరము కూడా జయపదములోనికి సాగిపోదాం. అటువంటి కృప దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమెన్.